అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు కాకరకాయ కూర చేదు లేకుండా ఎలా చేయాలో చూసేద్దామండి. మనం కాకరకాయలో ఎటువంటి బెల్లం వేయాల్సిన అవసరం లేదు. కాకరకాయలు ముక్కలుగా తరిగి ఉప్పేసి పిసికి ఆ రసం తీసి పడాల్సిన అవసరం అయితే లేదండి. మనం తినేదే చేదు కోసం కదండి. కాకరకాయని కాకరకాయలాగే తీసుకుందామండి చేదుగానే. ఇప్పుడు ఈ కాకరకాయ తినటం వల్ల షుగర్ పేషెంట్స్కి ఎంతో మంచిదండి. వారికనే కాదండి, మనకు కూడా హెల్త్ పరంగా చాలా మంచిదండి. వారానికి ఒక్కసారైనా దీన్ని తీసుకోవడం అలవాటు చేసుకోవాలండి. ఇప్పుడు నేను కాకరకాయలు అయితే చెక్కు తీసి రౌండ్గా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. టమాటాలు కూడా కట్ చేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఆప్షనల్ అండి, మీకు ఎక్కువ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, టమాటా తరుగు వేసి కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్లో, ఎక్కువ మరీ హైలో పెట్టకూడదండి, బాగా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఇవి మగ్గేలోపు మనం కొద్దిగా చింతపండు తీసుకొని నానబెట్టుకుందామండి. ఇవి ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. మరీ ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి, వాటర్ వస్తుంది కదా ఈ టమాటాలు ఉల్లిపాయల్లో నుండి. ఇప్పుడు ఇందులో మనం రౌండ్గా తరుక్కున్నటువంటి కాకరకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. వేసి కాసేపు మగ్గించుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలండి. కాకరకాయలు బాగా మగ్గితేనండి చేదు అన్నది ఉండదండి. కాకరకాయ పచ్చి పచ్చిగా ఉంటేనే చేదు వచ్చిద్దండి కూరకు ఎప్పుడైనా కానీ. కాకరకాయలు ఎక్కువసేపు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం మసాలా పొడి, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. అందులో ఒక చిన్నులపాయ రబ్బ దంపు అయితే వేసానండి. నేను కారంలో ఇవన్నీ కలిపి పట్టుకోనండి, విడిగా పట్టుకుంటాను. అందుకే నేను ఈ విధంగా వేసుకుంటానండి. వీటిని మరి కాసేపు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు కారం మొత్తం ముక్కకైతే పడుతుంది పట్టే ఉంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండుని రసం తీసుకొని ఆ చింతపండు పులుసు అయితే ఇందులో వేసుకోవాలండి. పులుపు మనకి ఎంత అవసరం అయితే అంతే వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ అవసరం లేదనుకున్నప్పుడు మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మగ్గి ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది, ఎందుకంటే ఇందాక అంతా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొద్దిగా అయితే వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి, దగ్గరకు అయిపోతుంది. అదిగోండి కొత్తిమీర గార్నిష్ చే ఉడికిపోయింది కదండి. కొత్తిమీర వేసుకొని మనం దింపేసుకోవటమేనండి. ఈ కాకరకాయ కూర మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.